ఓం శ్రీ మహాపదయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పాట ఏమంటే, ఆత్మారామ ఆనందరమణ అచ్యుత కేశవ హరినారాయణ భవభయహరణ వందిత చరణ రఘుకుల భూషణ రాజీవనయన ఆదినారాయణ అనంతశయన సచిదానంద సాయినారాయణ. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. ఆత్మనివాసి ఆనందాన్ని ప్రసాదించే శ్రీరాముడు మన ప్రాపంచిక భయాలను పోగొట్టును. అచ్యుత, కేశవ, హరి, నారాయణ అనేటువంటి నామాలను జపించండి. కమలముల వంటి కన్నులు గల శ్రీరామ, నీవు ఆదిశేషునిపై పవళించిన ఆదినారాయణుడవు. సత్య, ఆనంద, జ్ఞానస్వరూపుడైన సాయినారాయణ, నీ పాదాలకు నమస్కరిస్తున్నాను. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ఆత్మారామానందరమణా అచ్యుత కేశవ హరి నారాయణ భయహరణ వందిత చరణ రఘుకుల భూషణ రాజీవనయన ఆదినారాయణ అనంత శయన సచిదానంద సాయి నారాయణ సచిదానంద సాయి నారాయణ ఆత్మారామానందరమణ అచ్యుత కేశవ హరి నారాయణ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.